రైతు సోదరులందరికీ మరియు మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను గుర్రపు మచ్చందర్ జేఎంఆర్ ఫౌండేషన్ చైర్మన్ ఇక్కడ మా ఫౌండేషన్ సభ్యులు కూడా మన మార్తన్న గారు కిషరెడ్డి పటేల్ గారు అమ్రనాయకన్న గారు నాగిరెడ్డి అన్న గారు అనిల్ అన్న గారు ఇంకా తదితరులందరూ అందరూ కూడా ఇక్కడికి వచ్చేయడం జరిగింది ఈరోజు మేమందరం ఈ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఇక్కడ నల్లవాగు ప్రాజెక్టుకు చివరి ఆయకట్టు అయిన మార్డీ కృష్ణాపూర్ ఇంద్రానగర్ కల్లేరు గ్రామాలలో మంది రైతులు జొన్న పంట పెట్టుకొని ఆ జొన్న పంట చివరి దశలో ఉంది ఆ జొన్న పంటకు ఒక తడి ఒక వెట్ నీటిని విడుదల చేయాలి అని ఇక్కడ స్థానిక మన ఎమ్మెల్యే గారిని స్థానిక మన ఎంపీ గారిని మేము విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఒక తడి ఇక్కడ నల్లవాగు ప్రాజెక్టులో చాలా నీరు ఉంది ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వంగా కూడా చాలా నీరు చాలా ఫీట్ల నీరు ఉంటుంది అవైలబిలిటీ ఉంది కాబట్టి ఒక్క తడి కోసం ఒక రెండు ఫీట్లోనో ఎంతనో కొంత నీరు చివరి ఆయకట్టుకు విడుదల చేయాలి అని ఆ విడుదల చేయడానికి ఎలాంటి రిస్క్ అయినా కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ప్రభుత్వ యంత్రాంగం ఇక్కడ ఉన్న అధికారులు మేము కూడా అందరము సహకరిస్తాము దయచేసి ఒక తడి నీరు విడుదల చేయాలి అన్న ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మనకందరికీ తెలుసు రైతు ఈ దేశానికి వెనుముక ఈ రైతు యొక్క కడుపుని మండడం చూసి ఒక సామాజిక బాధ్యతగానే నేను ఈ నీటిని విడుదల చేయాలి అన్న ఆలోచనతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది ఎన్ మనకు తెలుసు ఇదివరకున్న గవర్నమెంట్ కూడా ప్రతిసారి కూడా ఈ ప్రతిసారి ఇదివరకున్న ఏ గవర్నమెంట్ అయినా కూడా మనం డిమాండ్ చేస్తూ ఈ వాటర్ని విడుదలను మనం సాధిస్తూ ఉన్నాము ఈసారి కూడా తప్పకుండా ప్రతిసారి ఇంతకన్నా తక్కువ అవైలబిలిటీ ఉన్నా కూడా నీళ్ళు నీటిని విడుదల చేశారు అవ అవసరానికి తగ్గట్టు చివరి ఆయకట్టుకు ఈసారి కూడా ఎమ్మెల్యే గారు తప్పకుండా ఎలాంటి రిస్క్ అయినా తీసుకొని ఈ ఈ నాలుగు గ్రామాలకు ఒక తడి నీటిని తప్పకుండా తక్షణమే అది కూడా కొంచెం లేట్ చేసినా కూడా పంట ఎండిపోతుంది ఇప్పటికే కొంతమంది ఎన్నో రకాల బోర్లు వేసి లాస్ అయినారు రైతులు ఒక్కొక్క రైతుకి ఇంచుమించు ఒక ఎకరానికి కూడా యాభై వేల పైచీలకు లాభం చేకూరుతుంది ఈ తడి ఇవ్వడం వలన దాన్ని స్టోరేజ్ అలాగా పెట్టుకొని మళ్ళా వన్ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ రివ్యూ చేసి ఆలోచించి విడుదల చేస్తామనడంలో ఉండడంలో ఎలాంటి ఉపయోగం ఉండదు కాబట్టి తక్షణమే నీటిని విడుదల చేసి చేయడం వలన పశువులకు కానీ ఈ మిగిలి ఉన్న జొన్న పంటలకు కానీ ఇతర పంటలకు కానీ ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలన్నీ కూడా మన బాధ్యతగా రైతులకు సేవ చేయాలనే లక్ష్యంతో ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ తప్పకుండా ముందుకు వచ్చి ఈ ప్రజల ఈ రైతుల యొక్క కష్టాలను తీర్చాలి అని నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను దానికి మేము ఒక ఇది ఒక సామాజిక కార్యకర్తల లాగా మేమందరం కూడా సహకరిస్తాము ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు రైతు రైతుల పంటను తప్పకుండా మనం నీటిని ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి అని నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను ధన్యవాదాలు తూము చర్చి ఉంది కాకపోతే ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడ చుట్టుపక్క ప్రాంతాలకి నీరు సరిపోతూ ఇంకొంచెం ఇంకొంచెం లెవెల్ ఇంకొంచెం ఫోర్స్ఫుల్గా దాని మనం చివరాయకట్టుకు చేరేలా కొన్ని పూడిక తీతలు కొన్ని ఉన్నాయి అది కూడా పెద్ద సమస్య కాదు మనం ఎమ్మెల్యే గారు ప్రభుత్వం అనుకుంటే ఇది చాలా చిన్న సమస్య రిస్క్ ఉంటుంది ప్రభుత్వం తలుచుకుంటే తప్పకుండా చివరాయకట్టకు వచ్చేలా చిన్న చిన్న పుడిక తీతానే అనుకోండి కొన్ని అనవసరమైన గన్లు ఉన్నాయి దాన్ని పూడ్చివేత అనుకోండి కొన్ని కొన్ని అవసరానికి మించి నీటిని వాడుకునే మోటార్లు ఉన్నాయి ఆ మోటార్లను ఆప్ చేసిన అనుకోండి ఏదో ఎమ్మెల్యే గారు ఒక్కొక్క రెండు రోజులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ తప్పకుండా శ్రద్ధ పెడితే తప్పకుండా నీరు అనేది చివరాయకట్టకు వెళ్తుంది అని నేను విజ్ఞప్తి చేస్తాను ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయకట్టు నాలుగు వేల ఎకరాలకు వీళ్ళు నీళ్లు అందిస్తున్నారు కానీ మొత్తం ఆయకట్టు చాలా వేల ఎకరాలు ఉంది మొత్తం ఇంచుమించు మోర్ దెన్ రెండు వేల ఐదు వందల ఎకరాల జొన్న పంటని రక్షించిన వాళ్ళు అవుతారు ఒకటే తడి కావాలి మేము పదే పదే అడగము ఒక తడి చివరి చివరి తడి ఒకటిస్తే రెండు వేల ఐదు వందల ఎకరాల పైచిలకు జొన్న పంట అనేది చేతికి అందుతుంది ఉంది